వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ లక్ష్మి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహేశ్వరి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అంజనమ్మ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కగారు తొందరగా నాగమ్మ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామ పెద్దమ్మ, రామ పెద్దమ్మ. భారత్ మాతా కీ, భారత్ మాతా key. BJP, BJP. MLA Parthanna గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, భారత్ మాతా కీ.
వేదిక మీద ఉండే పెద్దలకి, గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థన్నకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్తే చెప్తున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మీ ఇందిరానగర్లో లేదు. గతం గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడినారో కాబట్టి నేను ఒకటే చెప్పు చెప్పాను మీకు, పొద్దున్న కొని చెప్తాను, ఇప్పుడు కొని చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో గతంలో ఎలక్షన్ మూమెంట్ల లాగా ఉండవమ్మా, కాబట్టి ప్రతి ఒక్కరికి గమనించండి. ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వచ్చిన మన పార్థసారథి అన్నగారికి మనం అందరు ప్రతి ఒక్కరు సహకరించాలా. ఇన్ని రోజులు ఎవరో చెప్పిన మాటలు మీరు విన్నారు, నెక్స్ట్ అలా ఉండదు. అన్న ఏదైతే చెప్పాడో అది చేసి చూపిస్తే దానికి ఆదోనికి ఎమ్మెల్యేగా అయ్యాడు అన్న అని చెప్పేసి మీకు అందరూ చెప్పడం జరిగింది. ఇంకా ఒకటి, గతంలో మీరు మీ వార్డులలో వార్డు ఇన్ఛార్జ్లు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ఎవరైతేనేమి మీరు చెప్పినట్లు వాళ్ళు వినిండరు. కానీ మీ మీ బాధలు వినేదానికే మన ఆదోనికి వచ్చిన పార్థసారథి అన్న గారికి మన ప్రతి ఒక్క సమస్య అన్నకు చెప్తే ఖచ్చితంగా అన్న చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు గురించి చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను సభ ముఖ్యంగా మీకు. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, దయచేసి మీరు ఇన్నాళ్ళు చూసింది వేరు, ఇప్పుడు చూసేది వేరు.
కాబట్టి ఒకటే చెప్తా ఉన్నానమ్మా మీకు అందరికీ, మీకు ఏం సమస్య ఉంది అన్న ఈరోజు ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు భాగంగా వచ్చినాడు కాబట్టి మీరు ఖచ్చితంగా అన్నకి మనం ప్రతి ఒక్కరూ ముందడుగు ఉండి మనకు అన్నకి సపోర్ట్ చేద్దామండి. మనం మంచిలో మంచితనంలో మనం కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి మూడే నెలలైంది. గత పది ఇరవై సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది. అలాగే మీరు నోరు ఉందని చెప్పేసి ఎంతగా ఎంతెంతో మీరు నోరు వాడేసుకుంటే అనుకున్నారనుకో, మేము బీజేపీ కార్యకర్తలను ఊరుకో ఉండేదే లేదు. దయచేసి చెప్తా ఉన్నాను, ఏమిట్లో అయినా మిస్టేక్ ఉండొచ్చు, అన్న పార్థ సారథిలో మిస్టేక్ లేదు. అందుకని మేము కూడా ఎవరో చెప్పారు నిన్న, మేము ఇంతకు ముందు వీడియో మీడియా ముఖ్యంగా చెప్పాము, పబ్లిక్గా చెప్పాము, అన్న మేము ఏమి ఆశించ రాలేదు. అన్న కూడా మాకు అదే చెప్పాడు, అమ్మ మా మీరు ఏం ఆశించి రావద్దండి, మంచితనంగా ఉంటే రాండి అని చెప్పాడు. అదే పద్ధతిగా మేము పోయాము. ఈరోజు ఎవడో ఒకరు నిందిస్తా ఉంటే ఎమ్మెల్యేని, ఇన్నాళ్ళు నువ్వు కండ్లకేం గంతలు కట్టుకున్నావా, లేకుంటే నువ్వు ఇన్నాళ్ళ నుండి ఏం చేసావు, నువ్వు వాళ్ళకి అడగలు మడగలు కొత్తినావా చెప్పు. ఈరోజు అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక వచ్చిన ఎమ్మెల్యేని నువ్వు నిందిస్తా ఉన్నావు, నీకు ఏం రైట్స్ నువ్వు అడుగుతా ఉన్నావు? దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు అడిగినా ఇంకొకసారి మాట్లాడినావు అనుకో, వెనక ముందు చూసి మాట్లాడు, లేదంటే మాత్రం ఇది మాత్రం చాలా మేము ఎక్కడి వరకైనా మాట్లాడే సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాను. నీకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఆనందంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీరంతా ఎన్నికలు వచ్చేట ఎన్నికలు జరుగుతున్నప్పుడు వచ్చేటువంటి ఎమ్మెల్యేని చూసి ఉంటారు. ఎన్నికల తర్వాత వచ్చే ఎమ్మెల్యే నేను ఒకడినే చూస్తూ ఉంటారు మీరు. మీకు కూడా నవ్వు నవ్వుగా ఉంటది. కానీ నేను చాలాసార్లు ఎన్నికల సందర్భంలో కూడా చెప్పాను, నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో అలాగే ఉంటానని మీకు అందరికీ వాగ్దానం చేశాను. అందువల్లే ఈరోజు వీధి వీధి గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి ఇల్లు టచ్ చేస్తా ప్రజలకు దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తా ఉన్నాను, ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను.
మీరందరూ చూశారు, నేను ఎమ్మెల్యే సుమారుగా రెండున్నర నెల అవుతా ఉంది. రెండున్నర సిపి పార్టీ ఎన్ని రాష్ట్రాల్లో ఉంటది? ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఉంటది. ఇంకో పార్టీ ఇంకో పార్టీ ఒక రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉంటది. భారతీయ జనతా పార్టీ దేశమంతా ఉన్న పార్టీ. నాలాంటి లీడర్లు దేశమంతా ఉంటారు. మీరు ఉదాహరణకి ఒక పార్టీలో కార్యకర్తగా ఉంటే పక్క రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఏదైనా కష్టమో నష్టం వస్తే ఆ పార్టీ వాళ్ళు ఉండరు. భారతీయ జనతా పార్టీ కాదు, అట్లా కాదు. మీరు దేశంలో ఏ రాష్ట్రానికన్నా పోండి, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే పది మంది మీ చుట్టూ చేరుతారు. అంతెందుకు, మా భారతీయ జనతా పార్టీ దేశంలోనే పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. భారతదేశంలో పదకొండు కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా గెలిచినాను. రాబోయే రోజుల్లో దయచేసి ఆదోని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, రాబోయే నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం ఉంటుంది, మీరు సభ్యులుగా చేరే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ నెలలో మీ ప్రతి ఇంటికి కూడా మా నాయకులు కార్యకర్తలు వస్తారు. వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాల్సిందిగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.